హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే 7 శనివారాలు పూజను చేస్తున్నాను కదా, ఇది 3వ వారం అనమాట. చాలామందికి కలశం పెట్టుకోకుండా ఉంటారు, అంటే వాళ్ళ ఇళ్ళల్లో కలశం అలవాటు లేకుండా ఉండుంటుంది. పూజ కలశం లేకుండా 7 శనివారాల పూజ ఎలా చేసుకోవాలో నేను షేర్ చేసుకుంటున్నాను. ముందైతే ఇక్కడ దేవుడి సామాన్లను నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తారు, లేట్ అయిపోద్ది అనమాట. ఇల్లు క్లీన్ చేసుకోవడం అయినా లేట్ అయిపోద్ది. అందుకు నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మనకి కొంచెం పని అనేది తగ్గుద్ది అనమాట. ఇంకా మార్నింగ్ వాటన్నిటికీ పసుపు కుంకుమ అన్నీ బొట్లన్నీ పెట్టేసాను అనమాట. ఇంకా ప్రసాదాలు కూడా అన్నీ చేసి పెట్టాను. అన్ని ప్రసాదాలు మెయిన్ ప్రసాదం వచ్చి పానకం వడపప్పు పెట్టుకుంటే చాలు. ఇంకా మిగిలిన ప్రసాదాలు అంటారా, అది మన ఇష్టం అనమాట, మన ఓపిక అది. నేనైతే పానకము వడపప్పు నువ్వులు చిమ్మిలు ఉండలు అంటారు కదా, నువ్వులతో చేసేది, ఆ 3 పెట్టుకుంటే చాలు. ఇంకా వేరే ప్రసాదాలు ఇంకా మన ఓపిక, మనం ఇంకా ఏదైనా పెట్టుకోవచ్చు. కొంతమంది 7 ప్రసాదాలు పెడతారు, అట్లా పెట్టుకుంటుంటారనమాట. మనం ఏదైనా పెట్టుకున్నా ఓపిక లేకపోయినా చిన్న బెల్లం ముక్క లేదా అరటి పండ్లు పెట్టుకున్నా చాలు. ఇవే పెట్టాలి ఇవే చెయ్యాలనేది ఏమీ ఉండదండి, అది మన ఓపిక అనమాట. ఈ చేయకపోతే మనకి ఇంకా ఏదో మనం అనుకున్న జరగదేమోనే అన్నట్టు ఏమీ ఉండదు. మన ఓపికను బట్టి మనకి ఇష్టమైన ప్రసాదం పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ముందు మెయిన్ మనకి పిండి దీపారాధనలు అనమాట. ఏం పెట్టినా పెట్టకపోయినా శనివారం పూజ అంటే పిండి దీపారాధనలు ఖచ్చితంగా పెట్టుకుంటాము. 7 పిండి దీపారాధనలు, బియ్య పిండిలో కొంచెం బెల్లము, పాలు, కొంచెం వాటర్ వేసేసుకొని, కొంచెం నెయ్యి కూడా వేసుకొని మనం పిండిలా కలుపుకోవాలి. చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. అలా కలిపేసేసుకొని వాటికి పసుపు కుంకుమ నామాలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. చాలామంది బడ్స్తో పెడుతుంటారు, అలా పెట్టకూడదేమో అనుకుంటాను. నీట్గా చేత్తో నామంలాగా పెట్టచ్చు, బడ్స్ అనేది ఏమి ఉండదు. నామం షేప్ రావాలి అదంటూ ఏమి ఉండదు. మన చేత్తో శుద్ధంగా నీట్గా పెట్టుకోవచ్చు. ఆ బడ్స్తో వాటితో పెట్టకూడదని నేను అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే మామూలుగా నేను దేవుడి దగ్గర పెట్టేదాన్ని, అక్కడ కొంచెం ఇరుగ్గా ఉందన్నమాట, పూజ చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంది. 2 వారాలు దేవుడి దగ్గరే పెట్టాను. ఈసారి ఏంటంటే హాల్లో పెట్టుకుందాం అనుకొని టీపాయ్ మీద ఒక టేబుల్ మీద ఎల్లో కలర్ క్లాత్ వేసి పెట్టాను అనమాట. ఏదో క్లాత్ వేసుకోవచ్చు, ఎల్లో కలర్ అనే లేదు, నా దగ్గర ఎల్లో కలర్ క్లాత్ ఉన్నింది. అందుకని శనివారం కదా వెంకటేశ్వర స్వామి కానీ ఎల్లో కలర్ క్లాత్ వేసాను. మనకి ఇదేంటంటే మేము ప్రతి సంవత్సరం తిరుమల వెళ్తాము, కళ్యాణం చేయించుకుంటాం అనమాట. అక్కడ ఏంటంటే మనకి ఒక టవలు, బ్లౌజ్ పీస్ ఇస్తారు, వాటి మీద శంకు చక్రాలు నామాలు అయ్యేసి ఉంటాయి అన్నమాట. ఆ బార్డరు నేను అవే వేస్తుంటాను ఎక్కువ, అక్కడిచ్చినవి వేస్తుంటాను. ఇంకా దేవుడు ఇంకా పటానికి తులసి మాల లేకపోతే మామూలుగా పూలమాలన్నా వేసుకోవచ్చు. ఆయన కొంచెం విష్ణుమూర్తి కదా, అలంకార ప్రియుడు కాబట్టి బాగా కొంచెం అలంకరించుకున్నాను తులసి మాలతో, కొన్ని పూలు, చామంతులు, గులాబీలు వాటితో అలంకరించేసుకొని ఇంకా మా వారు దీపారాధన కూడా చేశారనమాట. ఇద్దరు కలిసి చేస్తే చాలా మంచిది. కుదరినప్పుడు ఒక్కరే చేసుకోవడం ఇంకా తప్పదు కదా. శనివారం కాబట్టి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఇంట్లోనే ఉంటారు ఎలాగో. ఇద్దరు కలిసి చేస్తే అంత మంచిదన్నమాట ఈ వ్రతం, ఈ పూజ చేసుకునేటప్పుడు. ఇంకా
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ
వినాయకుడు చదివావా?
భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కి గోవింద, వేణుగాన ప్రియ అంగికై అచరజ నాహి, దుర్గమ కాజ జగతి కే జేతే, సుగమ అనుగ్రహ తుమరే తేతే. రామ దువారే తుమ్ రఖవారే, హోతన ఆజ్ఞా బిను పైసారే. సబ్ సుఖ లహై తుమారి శరణ, తుమ్ రక్షక కాహు కో డరన. ఆపన తేజ్ సమారో ఆపై తీనో లోక్.
గోవిందనామాలు. ఈరోజు శనివారం కాబట్టి ప్రతి శనివారము హనుమాన్ చాలీసా చదువుకుంటామన్నమాట. అలా కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా దేవుడికి సంబంధించిన అష్టోత్తరాలు అవన్నీ చదువుకున్నామన్నమాట. ఇంకా 5 కొబ్బరికాయలు కొట్టాలనుకున్నాము. ఈసారి కొట్టాలనుకున్నారంట మా వారు, అందుకని 5 కొబ్బరికాయలు తను కొట్టారనమాట. అప్పుడప్పుడు అలా కొడుతుంటాం మేము శనివారం పూట దేవుడికి పెట్టుకొని. ఈ పూజనే కాదు, మామూలుగానే మేము శనివారం రోజు దేవుడు పెట్టుకుంటాము. ప్రతి శనివారము కనీసం నెలకి ఒక 2 సార్లు అయినా పెట్టుకుంటామన్నమాట. అలా జరిగింది ఈ పూజ. ఈ పూజల గురించి ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలి, అలాగే చెయ్యాలి, ఇలాగే చెయ్యాలి అని చెప్పే అంతట కాదేమో అనుకుంటున్నాను నేను. ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుంటుంటారు, ఎవరి ఓపిక వాళ్ళదనమాట. నేనైతే ఇలా చేసుకున్నాను. ఈ వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.